సైదు స్వామి, ఏం చేస్తుంటారు మీరు?
Substation operator.
Substation ఎక్కడే?
ఈ ఊర్లో.
ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? ఎట్లా ఉంది ఇప్పుడు? అంటే మా విద్యుత్ రైతులకి సంబంధించే పరిస్థితి ఎట్లా కనబడుతుంది?
విద్యుత్ అయితే పర్వాలేదు సార్, మంచిగానే వస్తుంది. 6 గంటలు ఇస్తారు కాబట్టి మంచిగానే వస్తుంది. ఇన్కమింగ్ అయితే ఏం పోవట్లేదు. ఇక 9 గంటలు ఇస్తుంటారు కదా, 9 గంటలు ఇచ్చేది చూడాలి.
మీ సబ్స్టేషన్ ప్రధాన ఎంత వరకు వస్తుంది? ఎన్ని గ్రామాలు వస్తుంది?
మా క్రమ మాదారం, తంగలారగూడెం, ఇరంటిపల్లి, అది గజేంద్రగూడెం, తొరగల్లు.
అంటే కటింగ్ కోతలు ఏమన్నా ఉన్నాయి?
కటింగ్ కోతలు అయితే ఏం లేదు సార్, మంచి సప్లై అయితే మంచిగా వస్తుంది.
ఎంతమంది మాలలు వేసుకున్నారు?
ఇక్కడ వేసుకున్న 8 మంది వేసుకున్నారు.
ఎనిమిది మంది వేసుకున్నారు. ఎప్పుడు ప్లాన్ ఎప్పుడు అంటే
December 25 sir.